Hi.
Hi. Surprise. అనుకోకుండా వచ్చాము. Hope it's okay.
Hi. నేను చాలా రోజులకి ఇలాగా.
ఏం లేదు, ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళి చాలా రోజులు అయింది. బ్యాంకాక్ వెళ్దామేమో, మీరు జాయిన్ అవుతారా అనుకొని అడగడానికి వచ్చాము. ఎలాగో ఆ శరత్ని పంపట్లేదు కదా.
Nisha, snacks పెట్టు.
లేవు శరత్.
స్నాక్స్ తీసుకొని రా.
లేవు శరత్.
ఏవి ఉంటాయి చూడు.
ఏం పర్లేదు, స్నాక్స్ ఏం వద్దు.
తీసుకొని రాని.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
ఏంటి Nisha, ఏం తెచ్చావు?
ఏం లేవు అని చెప్పాను కదా శరత్.
కరెక్టే, బట్ అన్నం పప్పు కూర ఏంటి?
మీరు ఏమైనా స్నాక్స్ తెస్తారేంటి? ఎవరైనా వచ్చేసరికి స్నాక్స్ పెట్టి పెట్టి అంటారు. ఎక్కడి నుంచి తెస్తాను స్నాక్స్?
సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక రణరంగం, స్వార్థాల మత్తులో
తింటావా?
ఏం అక్కర్లేదు, పద.
ఆవేశాలు రుణపాశాలు తెంచే వేళలో సంసారం
చేసుకొని మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో, చాలా మంది అయ్యారు అనుకుంటున్నారు కానీ అవ్వలేదు.
అవ్వకపోతే మాత్రం please subscribe to us. Only మా కంటెంట్ మీకు నచ్చితే మాత్రమే. Thank you.